ఒళ్ళు ఊడిపోతుంది అని చెప్పి.
మనిషి బ్రతికుండగానే ఫోన్ సంభాషణలో తిట్టాడు అని చెప్పి మనిషి బతికుండగానే నాలిక కోయటం, కళ్ళు తీయటం, కనుబొమ్మలు తీయటం, జుట్టు అంతా తీయటం, పీకును కోయటం, వీళ్ళు మనుషులా రాక్షసులా అని అనిపించే టైపులో ఈ మర్డర్ చేయటం కేవలం ఎందుకు చేశారయ్యా అంటే ఈ మర్డరు వాళ్ళ ఉనికి కోసం. మేము రౌడీలు, మాకు భయపడాలి మీరందరూ అని 2 సంవత్సరాలకు ఒకసారి చేసే ఈ మర్డర్లో వైసీపీలో చెల్లుతుంది. కానీ ఈ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు. ముఖ్యంగా వాళ్ళు కేవలం మాకు భయపట్టలేదనే నెపంతో ఒక మర్డర్ చేశారు. చేస్తే వాళ్ళు ఉనుకు చూపించడం కోసం. అలాగే పోలీసులు కూడా వాళ్ళు ఉనికి చాటుతారు. 3 రోజుల్లో ఎక్కడున్నా సరే, కేరళలో ఉన్న అడవుల్లో ఉన్నా సరే లాక్కొచ్చారు. అలాగే మళ్ళీ చెప్తా ఉన్నాను, వాళ్ళు మళ్ళీ బయటికి అంటే వాళ్ళకి గతం నుంచి మర్డర్లు అలవాటు వీళ్ళకి, వీళ్ళ చరిత్ర తీసుకుంటే అలవాటు వీళ్ళకి. కేవలం దాచుకోవటం కోసం, దోచుకోవటం కోసం వీళ్ళు మర్డర్లు చేస్తూ ఉంటారు. వీళ్ళు కాంట్రాక్ట్ మర్డరర్స్గా కూడా పేరుగాంచారు. ఈ ఆకు రౌడీలు ఒక అమాయకుణ్ణి సభ్య సమాజం అంతా కూడా బాధపడేలాగా బతికుండగా కళ్ళు తీయటం, బతికుండగా నాలుక కోయటం, వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ చూపించారు, మేము ఇంత కిరాతకంగా ఉంటామని. మరి పోలీసులు కూడా అంతే కిరాతకంగా ఉంటారు, ఇందులో ఉపేక్షించేది ఏమి ఉండదు. వాళ్ళని కేవలం 60 రోజుల్లో బెయిల్ తెచ్చుకుని వచ్చేద్దామని పిచ్చి అపోహతో మాత్రం ఉండొద్దని మాత్రం నేను చెప్తా ఉన్నాను. అలాగే కొంతమంది ఇంకా మర్డర్ ఫర్ గెయిన్ అని కొంతమంది బ్యాచ్ ఉన్నారు, ఆ బ్యాచ్ కూడా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉక్కుపాదం మోపడం ఖాయం. వాళ్ళు వచ్చిన తర్వాత 60, ఇక్కడ ఒక సంస్కృతి ఉంది, ఇలా మర్డర్ చేసి వచ్చిన తర్వాత దండలేసి ఊరేగింపుగా తీసుకురావటం చెయ్యండి. అలా చేసిన వాళ్ళ మీద వాళ్ళు ఎవడైతే కాసుబాబు ఉన్నాడో ఆడు అనుచరంగా వర్గం కానీ వాడిని కానీ ఫాలో అవుతూ కానీ ఫ్లెక్స్లు కట్టినా సరే వాళ్ళ మీద రౌడీ షీట్లు పెట్టడానికి ఉపేక్షించాం ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఒక మంచి అతని స్నేహితుడే ఇతను కూడా స్నేహం చేసి నమ్మించి రమ్మంటే నమ్మి కూడా వెళ్ళినందుకు ఇంత కిరాతకంగా చంపుతారా? ఇలాంటి వాళ్ళని సభ్య సమాజంలో ఉంచకూడదు.